Hi everyone, welcome back to ARKS kitchen. ఈరోజు మన కిచెన్లో వంకాయతో ఒక మంచి కర్రీని చూసేద్దాము. అమ్మమ్మల కాలం నాటి vankaya majjiga pulusu చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ కూల్ క్లైమేట్కి ఈ వంకాయ మజ్జిగ కర్రీ వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ కర్రీకి కావాల్సిన వెజ్జీస్ అన్నీ ముందుగా కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. వంకాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి 2 నుండి 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఎందుకు అంటే ముక్క ఉడకడానికి అంటుకోకుండా ఉండాలి కదా, సో అందుకోసం. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని పోపు వేసుకుందాం. రెగ్యులర్గా పోపు ఎలా వేసుకుంటామో అలా వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఆనియన్ పీసెస్, టొమాటో, ములక్కాడ అండ్ పచ్చిమిర్చి వేసేసుకొని ఒక్కసారి అన్నీ మిక్స్ చేసేసుకుందాం. కొద్దిగా స్మెల్ కోసం 2 నుండి 3 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసేసుకుంటున్నాను. వీటిని కొద్దిగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ని అవి కూడా యాడ్ చేసేసుకుందాం. 1 స్పూన్ ఉప్పు అండ్ 1 స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఉప్పు నీళ్ళల్లో వేసుకొని ఒక 5 to 10 minutes ఉంచాను కదా, సో అందుకోసం ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసేసుకొని కొద్దిగా కలయి పెట్టేసి మూత పెట్టి ఒక రెండే రెండు నిమిషాలు మగ్గనించుకుందాం. చక్కగా వాటర్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఒక గిన్నెలోకి నిమ్మ సైజ్ అంత చింతపండును తీసుకొని మజ్జిగ వేసుకొని నాననిద్దాం. నేను మజ్జిగని 2 గ్లాసులు తీసుకున్నాను. మీకు పులుసు అనేది ఎక్కువగా కావాలి అని అనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. ముక్కకి ఉప్పు పసుపు అనేది పట్టేసింది. సో ఇప్పుడు ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంది, మీకు 1 స్పూన్ కావాలి అనుకుంటే 1 స్పూనే యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా కారం ఎక్కువ తినేవాళ్ళు 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసి పెట్టుకున్న చింతపండు అండ్ మజ్జిగని తీసుకొని ఈ వంకాయ ములక్కాయ పీసెస్లో వేసుకొని ఒక్క నిమిషం తిప్పుకుందాము. మరీ ఎక్కువగా తిప్పుకున్నాము అని అంటే ముక్క చెదిరిపోతుంది, వంకాయ ఈజీగా మగ్గిపోతుంది కదా. బట్ ములక్కాయ అనేది ఉడకదు, వంకాయ ఈజీగా మగ్గిపోతుంది. సో మరీ ఎక్కువగా తిప్పుకుంటే ముక్క అనేది చిదిరే ఛాన్స్ ఉంటుంది. సో ఎక్కువ తిప్పొద్దు. ఇప్పుడు మూత పెట్టేసి 5 to 10 minutes ఉడికించుకుందాము.
సిమ్లోనే ఉడికించుకుంటున్నాను నేను. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, బాగా దగ్గరకు రావడం స్టార్ట్ అవుతుంది. బట్ ములక్కడ అనేది 50% వరకే ఉడికింది. ముక్క కూడా చూడండి పీస్ పీస్ లాగే ఉంది, ఇంకా ఉడకాలి. జస్ట్ చెక్ చేయడం కోసం ఇప్పుడు ఓపెన్ చేశాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారం కానీ సాల్ట్ కానీ ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే చేసేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచుకుందాము. 5 మినిట్స్ తర్వాత చూడండి, బాగా ముక్కకి దగ్గరకు వచ్చేసింది. గ్రేవీ కూడా, ముక్క కూడా చిదిరిపోతుంది చూసారా. ఇందాకటికి ఇప్పటికి స్టేజ్ ములక్కాయ కూడా బాగా ఉడికిపోయింది, చాలు. ఇంకా ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు లాస్ట్ స్టెప్ అండి. ఇంకా పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ పెరుగు సరిపోతుంది, లేదు చిన్న స్పూన్ అయితే 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి ఈ కూల్ క్లైమేట్కి ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పుల్ల పుల్లగా కొద్దిగా కారం తగులుతూ చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి మాత్రం. ఇలాంటి రెసిపీ అనేది దొండకాయతో కూడా ఉందండి, దొండకాయ మజ్జిగ కర్రీ చాలా బాగుంటుంది. మా గుంటూరు స్పెషల్ ఈ కర్రీస్. సో మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you everyone.